Hello friends, welcome to Sainika Jobs Adda. Sanjay Reddy, retired air force, Indian Army అగ్నివీర్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు అండి. రైట్, 2024 నోటిఫికేషన్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా రావడం జరిగింది. రైట్, 2 డేస్ బ్యాక్ మనం ఆల్రెడీ ఒక న్యూస్ అనేది మనకు అఫీషియల్ వెబ్సైట్లోనే డిస్ప్లే అవ్వడం జరిగింది. అదేంటంటే మనకు కామన్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్లో క్లర్క్కు సంబంధించి టైపింగ్ అనేది కంపల్సరీ చేస్తూ ఒక న్యూస్ రావడం జరిగింది అనమాట. రైట్, ఈరోజు మనకు వచ్చేసి ఇంకొక న్యూస్ అనేది రావడం జరిగింది. ఆర్మీ యొక్క ట్విట్టర్ అకౌంట్ అండి, ADGPI అంటే additional director general public information అనే ఒక వెబ్సైట్, అంటే ఈ సైట్ నుంచి మనకు వాళ్ళ అకౌంట్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ అనేది రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి, రైట్? సో తర్వాత మనకు వేకెన్సీస్, నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ పెరుగుతాయా లేదా, ఇక మనకు ఏజ్ రిలాక్సేషన్ సంగతి ఏ విధంగా ఉంటుందనే విషయాల మీద ఈ వీడియో నేను మీకు చాలా క్లియర్గా తెలియజేస్తానండి. రైట్, ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు బాయ్స్. రైట్, సో బాయ్స్ చూద్దాం. ఇక్కడ మనకు ఇక్కడ ట్విట్టర్ అకౌంట్ అండి, బట్ రైట్ now Twitter అనేది మనకు ఎక్స్ అనే ఒక అకౌంట్ పేరు మీదనే ఉంటుంది. ఎందుకంటే ఇది కొన్నది ఎలాన్ మస్క్ కాబట్టి స్పేస్ ఎక్స్ ఇలాంటి వాటి మీద ఇతను కూడా ఈ అకౌంట్ ఎక్స్ అనే పేరు పెట్టడం జరిగింది అనమాట. రైట్, ఇది అఫీషియల్గా ట్విట్టర్ అకౌంట్ అండి. ఇక్కడ మనకు ADGPA, additional director general public information Indian army, ఇది వాళ్ళ అకౌంట్ అనమాట. రైట్, ఈ అకౌంట్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే registration for online common entrance examination. Common గా మనకు ఎగ్జామ్ రాయాలి అంటే ఇంకా మనకు అకౌంట్ ఉండాలి, అందులో అప్లై చేసుకునే దానికి ఒక అకౌంట్ ఉండాలి ఆర్మీ వెబ్సైట్ లో. రైట్, సో అగ్నివీర్ అకౌంట్ ఉండాలి. సో ఈ అకౌంట్ ఓపెన్, అకౌంట్ అంటే బ్యాంక్ అకౌంట్ కాదండి, మనకు వెబ్సైట్లో మనకు ఒక అకౌంట్ ఉండాలి, రిజిస్ట్రేషన్ ఐడి ఉండాలి. సో ఆ ఐడి కోసం, రిజిస్ట్రేషన్ ఐడి కోసం మనకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. Registration for online common entrance examination in all Agniveer categories opening soon. Opening soon, all Agniveer categories, అన్ని ట్రేడ్స్కు త్వరలోనే, అతి త్వరలోనే మనకు ఈ రిజిస్ట్రేషన్స్ అనేది స్టార్ట్ అవుతాయి అన్నమాట. యాజ్ యూజువల్ నేను లాస్ట్ టైం వచ్చేసి మనకు నవంబర్ ఎండింగ్ డిసెంబర్లోనే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యాయి. రైట్, సో ఇప్పుడు జనవరి స్టార్టింగ్లో రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. ఇక మీరు చాలా ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ యొక్క ప్రాసెస్, సెలక్షన్ ప్రాసెస్ చాలా చాలా త్వరగానే అయిపోతుందండి. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. నోటిఫికేషన్ కూడా మేబీ మనకు అతి త్వరలోనే ఈ జనవరి లోపలనే నోటిఫికేషన్ వచ్చేదానికి ఉంటుంది. రైట్, ఆ తర్వాత మేబీ ఎగ్జామినేషన్ అనే కాన్సెప్ట్ వచ్చేసి మనకు మార్చిలోనే ఉండే ఛాన్స్ ఉండొచ్చు, maybe, I'm not sure. Right, so మార్చ్లో ఉండే అవకాశం కూడా ఉంటుందండి ఎగ్జామినేషన్. రైట్, సో అన్ని ట్రేడ్స్కి సంబంధించి, right, common entrance examination. So ఇది రిజిస్ట్రేషన్ ఇంకా ఓపెన్ అవుతుందంటే దీని అర్థం ఏంటంటే 100% ఇంకా అతి త్వరలోనే మనకు నోటిఫికేషన్ దగ్గరలోనే ఉంది. సార్ మరి ఇవైతే ఓకే, మరి ఏజ్ రిలాక్సేషన్ ఏంటి సార్? చాలా మంది ఏజ్ కొంచెం డిఫికల్ట్గా ఉంది, రైట్? 21 ఇస్తారా లేదా 23 ఇస్తారా? ఏదైతే మనకు 6 months back 23 years చేయాలని ఆర్మీ వాళ్ళు ప్రపోజ్ చేశారనమాట, ఆర్మీ నుంచి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి. అది అన్ని న్యూస్ పేపర్స్లో, మీడియాలో, సోషల్ మీడియాలో అన్ని చోట్ల వచ్చిందనమాట. 23 years చేయాలి, 50% రిజర్వేషన్ అంటే ఇక్కడ ఎవరైతే ఉన్నారో అగ్నివీర్స్కు 50% రిటైన్ అయ్యే విధంగా చేయాలి అనేసి అప్పుడే ప్రపోజల్స్ వెళ్ళాయని చాలా చాలా న్యూస్ పేపర్లో చెప్పారు, రైట్? సో ఇక్కడ మనకు వచ్చేసి ప్రజెంట్ ఇంతవరకు ఈ 23 years అనేది ఎలాంటి కన్సిడరేషన్ మనకైతే అనిపించట్లేదు. 23 years ఇస్తారు అనే కన్సిడరేషన్ ఎక్కడ అనిపించట్లేదు, రైట్? సో 21 years మెయిన్గానే క్రైటీరియాగానే తీసుకుని వెళ్తున్నారు. ఈ 23 years ఒకళ్ళు ఇచ్చినా కూడా మనకు వచ్చేసి టెక్నికల్ ఈ ఒక ట్రేడ్స్కు ఇచ్చే అవకాశం ఉంది, ఛాన్స్ ఉంది. యాజ్ యూజువల్గా మనకు ఆర్మీ వాళ్ళు వచ్చేసి టెక్నికల్ వాళ్ళకే 23 years age ఇవ్వాలి అని ఎక్కువగా ప్రపోజల్ పెట్టడం జరిగింది అనమాట, రైట్? సో ఏదేమైనా సరే 23, 21 years అంటే మనకు క్యాల్కులేట్ చేసుకుంటే మనకు 1 అక్టోబర్ 2003 ఈ మేబీ ఇలాంటి డేట్ అనేది ఒక డేట్ ఇక్కడ నుంచి మనకు Age Limit అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట, రైట్? సో మేబీ ఇచ్చినా ఇవ్వచ్చు, అంటే ఏప్రిల్ 2003 నుంచి కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఓవరాల్గా కంపేరింగ్ టు లాస్ట్ మన నోటిఫికేషన్ చూసుకుంటే లాస్ట్ ఇయర్ 2002 అక్టోబర్ 1 ఇచ్చాడు. 1 year తర్వాత మళ్ళీ 2003 అక్టోబర్ 1 వస్తుంది. కాబట్టి టెక్నికల్గా మనకు ఇది ఇక్కడ నుంచి ఏజ్ అనేది మనకు ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడి వరకు సార్ అంటే 2007 వరకు ఉంటుంది. 2007 ఏప్రిల్ వరకు ఉండే ఛాన్స్ ఉంటుంది. 2007 ఏప్రిల్ వరకు ఉండే ఛాన్స్ ఉంటుంది. టెక్నికల్ వాళ్ళకి బేసిక్గా ప్రపోజల్ అయితే వెళ్ళింది, వచ్చే ఛాన్సెస్ 50-50 అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఛాన్సెస్ 50-50 అనేది మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో రైట్, ఇక వేకెన్సీస్ విషయానికి వస్తే చూడండి, వేకెన్సీస్ అనేది 100% ఇంక్రీజ్ అవుతాయండి. లాస్ట్ 2 times 40,000 40,000 యావరేజ్గా తీసుకున్నారు కదా, 40,000 40,000 వరకు యావరేజ్గా తీసుకున్నారు. బట్ ఇక్కడ ఆ యొక్క ట్రైనింగ్ ఎఫిషియన్సీ, ట్రైనింగ్ క్యాపబిలిటీస్ ఇవన్నీ పెరిగి ఉంటాయి కాబట్టి, రైట్? సో ఆబ్వియస్లీ మనకు 55,000 to 60,000 వరకు ఈసారి నోటిఫికేషన్లో మనకు ఛాన్స్ ఉండే అవకాశం ఉందండి. 55,000 to 60,000 వరకు ఈసారి నోటిఫికేషన్లో వేకెన్సీస్ పెరిగే ఛాన్స్ అయితే మనకు చాలా చాలా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట, రైట్? సో వీడియో ఎవరైతే ప్రతి ఒక్కరు చూస్తున్నారో తప్పకుండా అండి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఫస్ట్ సైనిక యాప్ అనేది మీకు చాలా చాలా యూజ్ కాబోతుందండి. ఇన్ టర్మ్స్ ఆఫ్ మనకు క్వశ్చన్ పేపర్ ఎక్స్ప్లెనేషన్లో కావచ్చు, ఆన్లైన్ కోర్సు మనకు రిలీజ్ చేయడంలో కావచ్చు, best perfect online course release చేయడంలో కావచ్చు, రైట్? సో వేరే ఏ విషయంలో అయినా కూడా సైనిక యాప్ మీకు చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి. అండ్ సైనిక యూట్యూబ్ ఛానల్ ఇంకా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, రైట్? సో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you, thank you very much. జై హింద్.